గతేడాదితో పోలిస్తే ఈసారి వరంగల్ కమిషనరేట్ పరిధిలో నేరాలు పెరిగాయన్నారు కమిషనర్ అంబకిషోర్ ఝా. 2023 వార్షిక నివేదికను విడుదల చేసిన ఆయన హత్యలు, అత్యాచారాలు పెరిగిపోయాయని తెలిపారు. మొత్తం 18 మందిపై పీడీ యాక్ట్ నమోదు చేశామన్నారు. 9 మందికి జీవిత ఖైదు, ఇద్దరికి 10 సంవత్సరాలకు పైగా శిక్షలు ఖరారయ్యాయన్నారు వరంగల్ కమిషనర్ అంబకిషోర్ ఝా.
అంటే ఈ సంవత్సరంలో 18 మెంబర్స్కి పీడీ యాక్ట్ కింద జైల్ ప్రివెంటివ్ డిటెన్షన్ ద్వారా జైలు పంపడం జరిగింది. ఈ పీడీ యాక్ట్లో 5 మెంబర్స్కి గాంజాయిలో ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి జైలు పంపడం జరిగింది. ఇది మాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్న కొత్త ప్రభుత్వం ద్వారా పోలీస్ విభాగ్కి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో డ్రగ్స్, నార్కోటిక్స్ అన్ని ఉక్కుపాదం ఉండాలి వాళ్ళ మీద. మనము కూడా ఇది ప్లాన్ చేసి ఇంతకు ముందు కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఎలక్షన్ టైంలో కూడా చాలా సీజ్ చేయడం జరిగింది గాంజా, అదర్ నార్కోటిక్ సబ్స్టాన్స్.